ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 45వ వచనాన్ని చదువుతున్నాను. ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. ప్రియులారా, మొదటి ఆదాము అంటే మంటి నుండి పుట్టినటువంటి దేవుడు సృజించినటువంటి ఆదామని మనందరికీ తెలుసు. మరి కడపటి ఆదాము ఎవరు? ఇది కూడా తెలుసు. ప్రభు అయిన యేసుక్రీస్తే కడపటి ఆదాము. మంటి నుండి పుట్టినవాడు జీవించు ప్రాణి అయ్యాడట. కడపటి ఆదాము అనేటువంటి పైనుండి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ అయ్యను అట. ఏమిటి ఆ మాటలకు అర్థం? ప్రియులారా, మనమందరం ఎరిగిన రీతిగా క్రీస్తు కొరకు బ్రతుకుట అనేటువంటిది, దేవుని కొరకు బ్రతుకుట అనేటువంటిది, సరే క్రీస్తు కొరకు కాదు దేవుని కొరకు బ్రతుకుట అనేటువంటిది మన వల్ల అయ్యే పని కాదు. అందుకే యెహెజ్కేలు 36:26లో దేవుడు చెప్తారు. ఏమంటారంటే, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన మనస్సును మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తొలగించి మాంసపు హృదయం నేను మీకు ఇస్తాను. మారు మనసు దేవుడు మనకిస్తారట. మన మనసును మారుస్తారట, హృదయాన్ని మారుస్తారట. అదేంటి ఎప్పుడైనా ఆలోచించారా? అంటే మన వల్ల కాని పని దేవుని వల్ల అవుతుంది. మనం యిర్మీయా గ్రంథంలో కూడా చెప్పబడింది, చిరుతపులి తన మచ్చలను మార్చుకునగలదా? ఏమండి, నీగ్రోవాడు నల్లనివాడు తన చర్మపు రంగును మార్చుకునగలడా? అసాధ్యం. కానీ దేవుడు మనలను మార్చగలడు. దేవుడు మనలను తనకిష్టులుగా జీవింపచేయగలడు. పరిశుద్ధ జీవితం అనేది మనం జీవించేది కాదండి. దేవుడు తన ఆత్మను తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనలను క్షమించి, మన అపరాధములను క్షమించి, తన పరిశుద్ధాత్మను మనకు కృపకు మూలమగు ఆత్మ అని లేఖనం చెబుతుంది. తన పరిశుద్ధాత్మను మనకిచ్చి, తన కృపను మన ఎడల చూపించి, మనలో తన ఆత్మ నుంచి తన కొరకు మనలను జీవింపజేస్తారు. ఇది క్రైస్తవ జీవితము అంటే.
మనంతట మనం పరిశుద్ధంగా దేవునికి ఇష్టలుగా జీవించలేని దుర్బలులమై ఉంటుండగా ప్రభు యేసుక్రీస్తు వచ్చి మనలను బలవంతులనుగా చేసి, శక్తివంతులనుగా చేసి, దేవునికి ఇష్టలుగా, ఇంకా చెప్పాలంటే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని తండ్రి అయిన దేవుని వలన మెప్పు, మహిమ, ఘనత పొందినటువంటి యేసు ప్రభువు వలె మనము కూడా జీవించినట్లుగా ప్రభు యొక్క ఆత్మ మనలను తయారు చేస్తారు. ఈ ప్రక్రియే క్రైస్తవ జీవితము అంటే. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అలాగు దీవించబడ్డాడు. అలాగే భక్తులు, క్రైస్తవ సమాజం, ఆది సంఘం అలాగు దీవించబడింది. చూడండి, వారు దేవుని వాక్యం విన్న తర్వాత, దేవుని వాక్యమునకు వారు విధేయులైన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు వారిలోనికి వచ్చిన తర్వాత వారిలో కలిగిన మనస్సు ఏంటో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యాల గ్రంథంలో చెప్తారు. వారిలో ఎవడునూ తమకు కలిగినది తమది అనుకొనలేదు, అందరూ సమిష్టిగా ఉంచుకొనిరి అని వ్రాయబడింది. ప్రియులారా, ఎంత స్వార్థపరులమో మనం ఎరుగుదుం. మనం ఎదుటివానికి భిక్షం కూడా వేయలేం. ఒకవేళ వేసినా ఎంగిలి మెతుకులేస్తాం, లేదా పైసలు ఇస్తాం. కానీ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించన్న ఆ ఆజ్ఞను నెరవేర్చడం మనకు ఎంత కష్టమో మనకు తెలుసు. కానీ అక్కడ ఆది సంఘం ఎలాగూ ఆ ఆజ్ఞలను నెరవేర్చగలిగారో మనం అపోస్తుల కార్యాల గ్రంథంలో చూస్తాం. అలాగున దేవుడు మనలను జీవింపజేస్తాడు. దేవుడు మనలను జీవింపజేస్తాడు. అలాగ జీవింప చేయుటకే ప్రభు యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చాడు. మన స్థానమందు నుంచి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. ఇదే పౌలన్న రోమాపత్రికలో రాస్తాడు. ఆయన మరణించడం చూడగా ఒక్కసారి, ఆయన జీవించడం చూడగా సదాకాలం జీవించుచున్నాడు. అలాగే మనలను కూడా జీవింపజేస్తాడు. జీవింపజేస్తాడంటే బ్రతికిస్తాడని కాదు. ఇప్పుడు బ్రతికలేమా ఏంటండి? బ్రతికే ఉన్నాం కదా. మరి ఏంటి బ్రతకడం అంటే? క్రీస్తు కొరకు బ్రతకటం. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనలను క్రీస్తు కొరకు బ్రతికించుట అంటే పరిశుద్ధముగా జీవింప చేయుట. ఇలాగూ ప్రభువు యేసుక్రీస్తు యొక్క ఆత్మ మనలను తయారు చేస్తుంది. పరిశుద్ధ జీవితం ఆయన మనలోనికి వచ్చి మనలను జీవింపు చేస్తాడు, మన చేత కాదు. మరి మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థిస్తూ దేవుని వాక్యములో 119వ కీర్తనలో వ్రాయబడిన ప్రకారంగా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అని వ్రాయబడిన ప్రకారం లేఖనాన్ని పరిశోధిస్తూ, లేఖనాన్ని చదువుతూ ఆ లేఖనం ప్రకారం జీవించుటకు నాకు శక్తిని ప్రసాదించుమని, బలమును ప్రసాదించుమని పౌలను చెప్పాడు కదా. ధైర్యమును, శక్తియు, ప్రేమయు, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చను కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదని. అలాగు ప్రియులారా, మనలను జీవింపజేస్తారు. దాని కొరకు మనం అప్పగించుకోవాలి, ప్రార్థించాలి, అంతే, విధేయత చూపించాలి. అది చేస్తే దేవుడు అనుకున్న విధంగా మనం కూడా అపోస్తులుడైన పౌలు వలె, క్రీస్తు వలె మారి దేవునికి మహిమకరంగా బ్రతుకుతాం. గమనించండి, దీవించబడండి. ప్రభువు మీకు తగిన జ్ఞానం ఇచ్చునుగాక. ఆమెన్. Praise the Lord.